జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఉధృతంగా ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ప్రతి గడపకు వెళ్ళి ఇన్ని సంవత్సరాలు తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో ఎట్లాంటి కార్యక్రమాలు చేశామని కూడా చెప్తున్న నేపథ్యం ఉంది. ఇందులో భాగంగానే ప్రతి ఒక్క కార్యకర్త కూడా గడప గడపకు వెళ్ళి తాము చేసిన సంక్షేమ కార్యక్రమాలను వివరించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే కరీంనగర్ జిల్లా మాజీ జడ్పీ చైర్మన్ తుల ఉమ గారు, అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య గారు ఉన్నారు. మేడం చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా మహిళలకు వాళ్ళకు పెద్దపీట వేసినామని చెప్పేసి నీళ్ళలో ముంచింది మాత్రం అదని చెప్పుకోవచ్చు. సో దీనిపైన మీరేమంటారు? ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఏ విధంగా మీరు వాళ్ళకి వివరించడం జరుగుతుంది?
నిజంగా అసలు కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల గురించి పట్టించుకుంటది, మహిళలకు ఏదో చేస్తుంది అంటే మహిళలే నవ్వుకునేటువంటి పరిస్థితి. ఏది కూడా ఆయన చెప్పినటువంటి హామీలు ఏవైతే ఇచ్చిండో ఇచ్చినటువంటిది ఒకటి కూడా నెరవేర్చారు. ఇవాళ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఎలక్షన్స్ అవుతున్నాయి. ఇవాళ చాలా మంది కూడా పెద్ద ర్యాలీ చేసినాం. ఆ ర్యాలీలో చాలా పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు. మహిళలు అదే వాళ్ళ అభిప్రాయాల్ని వెల్లిబుచ్చుతున్నారు. అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఆ రోజు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది, ఇప్పటి వరకు ఒకటి కూడా అమలు చేయలేదు. ఆ బస్సు అనేది ఫ్రీ పెట్టిర్రు, ఆ బస్సు పెట్టినట్టే పెట్టిర్రు, ఆడోళ్ళకి ఆడోళ్ళకి కొట్లాటలు పెట్టి కొట్లాడుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చిర్రు. రెండు వేల పెన్షన్ అన్నారు, అది లేదు. ఇవాళ కళ్యాణం లక్ష్మితో పాటు తులం బంగారం అన్నారు, అది లేదు. డబల్ బెడ్రూమ్లు అన్నారు, అవి లేవు. ఇచ్చినటువంటి హామీలలో ఇప్పటి వరకు ఒకటి కూడా హామీ హామీలు ఇయ్యలే, నెరవేర్చలేదు. ఒకటే ఒకటి బస్సు ఫ్రీ అనేది పెట్టిర్రు, అది కూడా ఇవాళ ఫ్రీ అన్నాడు. మా మొగోళ్ళందరికీ బస్ ఛార్జీలు పెంచిండు, ఏది కూడా ఆయన చేయలేదు. ఇవాళ కేసీఆర్ చేసినటువంటి పనుల్ని కూడా అవే ఇంకా అమలు చేయకుండా క్యాన్సిల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ఒక ఉద్యమకారుడు, తెలంగాణ బిడ్డ కేసీఆర్ గారు కొట్లాడి ఆనాడు తెలంగాణ తెచ్చిన బిడ్డ, తెలంగాణ మీద కేసీఆర్కే ప్రేమ ఉంటది, అభిమానం ఉంటది. తెలంగాణ ప్రజల అవసరాలు గుర్తెరిగి ఇవాళ అప్పుడు మేము ఏది అడగకున్నా అన్ని తనే ఇచ్చి మంచిగా అభివృద్ధి చేసిండు. రేపు జూబ్లీ హిల్స్ ఎన్నికలలో కూడా మేము ఖచ్చితంగా మేము అప్పుడే తప్పు చేసినాము, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించి, అయినా మేము జూబ్లీ హిల్స్లో వేసినాము, గెలిపించినాము. కానీ ఊర్లలో కొంతమంది అటు వేయడం వల్ల వాళ్ళు మోసపోయినరు. కానీ మేము మరొకసారి ఇక్కడ మేము అప్పుడు కారుకే వేసినాము, కేసీఆర్కే వేసినాము, ఇప్పుడు కూడా మేము కారుకే వేస్తాము, కేసీఆర్నే గెలిపిస్తాము. మాకు కావాల్సింది అభివృద్ధి కావాలి. ఉద్యమ నాయకుడు అయితేనే మమ్మల్ని అర్థం చేసుకుంటాడు. ఇవాళ జూబ్లీ హిల్స్ చూస్తుంటే ఎన్నికలలో మీరు కూడా చూస్తున్నారు కదా బిడ్డ, చూడు మోర్లు ఎంత కంపులేస్తున్నాయి, వాసన వస్తున్నది, మాకు కరెంటు లేదు, నీళ్లు చక్కగా లేవు, ఆ చాలా సమస్యల్ని మేము ఎదుర్కొంటున్నాము. ఒక రోడ్డు కూడా చక్కగా వేయలే. అప్పుడు గోపాన్ని ఇచ్చిన పనులన్నిటిని కూడా క్యాన్సిల్ చేసినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళు చేయలేదు, చేసే వాళ్ళని చేయకుండా అడ్డుపడుతున్నారు. కాబట్టి మాకు కేసీఆరే కావాలి, కారు గుర్తుకే ఓటు వేస్తాం, కారు గుర్తునే సుని కారు గుర్తు పైన సునీతమ్మను పోటీ పెట్టిర్రు. ఖచ్చితంగా మేము సునీతమ్మనే గెలిపించుకుంటాం, భారీ మెజార్టీ ఇస్తామని చెప్పేసి మా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ములు, చాలా మంది ఉద్యమకారులు, తెలంగాణ బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా, ముస్లిం సోదరులు అయితే స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఖచ్చితంగా మేము, ఎందుకంటే మేము మైనార్టీస్ అందరం కూడా ఇవాళ మేము ఖచ్చితంగా కారు గుర్తుకు ఓటేస్తాం, కేసీఆర్ వెంటనే ఉంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది.
సార్ చెప్పండి, మీ కార్యకర్తలందరినీ కూడా నిర్బంధాలకు గురి చేస్తున్న పరిస్థితి కనబడ్డది. ఎవరైనా మాట్లాడితే కూడా జైల్లోకి పంపుతున్న సందర్భం ఉంది. అలాగే ఇన్ని సంవత్సరాల నుంచి చూసుకున్నట్టయితే మొన్న జరిగిన కంటోన్మెంట్ ఎన్నికల్లో కూడా ఇలాగే హామీలు ఇచ్చారు, అక్కడ కూడా హామీలు నెరవేరలేవు, వాళ్ళు కూడా మీతో పాటు వస్తున్నారు. సో ఇదంతా చూస్తే మీకు ఏమనిపిస్తుంది అసలు?
ఇలా రేవంత్ రెడ్డి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అవి నెరవేర్చలేక ఇలా హైదరాబాద్ ప్రజలే కావచ్చు, యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఫోర్ ట్వంటీగా మిగిలిపోయిండు. ఇలా మా వాళ్ళందరూ కూడా మేము ఓట్లు అడగడానికి పోతే అందరు కూడా ప్రజలే అంటున్నారు, sixty sixty one twenty Revanth Reddy four twenty అని ప్రజలు చెప్తా ఉన్నారు. ఇలా ఎందుకనంటే ఆడకూతుర్లకు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు, ఇయ్యలే. సిలిండర్ ఇస్తా అన్నాడు, ఇయ్యలే. అట్లాగే ఆడపిల్లలకు చదువుకునే విద్యార్థులకు డిగ్రీ వాళ్ళకు ఇంటర్మీడియట్కు ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. పదవ తరగతి చదివితే పదివేలు అన్నాడు, డిగ్రీ చదివితే ఇరవై ఐదు వేలు అన్నాడు, పీజీ చేస్తే ఇంకా అదనపు చదువులు చదివితే లక్ష రూపాయలు ఇస్తా అన్నాడు, అట్లాగే ఫారిన్ పంపిస్తా అన్నాడు, ఏది కూడా చేయలేదు. అట్లాగే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేసీఆర్ కట్టిన ఇండ్లు ఇండ్లు కూడా ఇవ్వలేక ఇప్పటి వరకు కూడా ఇందిరమ్మ పథకం అని పెట్టి అవి కూడా ఎవరిని కూడా ఎంపిక చేయక కాంగ్రెస్ కార్యకర్తలకే ఇచ్చి ఇలా ప్రజల్లో అబాస్పాలైండు. ఇస్తా అన్న హామీ ఏది కూడా నెరవేర్చలేదు. ఇలా జూబ్లీ హిల్స్ ప్రజలు ఇచ్చే తీర్పు, ఇలా జూబ్లీ హిల్స్ ప్రజలు గెలిపించే గెలుపు రేవంత్ రెడ్డికి ఈ బలిగి భవిష్యత్తులో మూడేళ్లలో మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వమే వస్తుంది. కేసీఆర్ ప్రభుత్వం రావడానికి ఈ ఎన్నిక ఒక నాంది కాబోతా ఉన్నది. ఈ గెలుపు ఈ అదేంది ఒక విజయ దుందుబి మోగించబోతా ఉన్నారు. కారు గుర్తుకు ఓటేద్దామంటున్నారు జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా, సునీతమ్మనే గెలిపిస్తామంటున్నారు. గోపీనాథ్ చేసిన అభివృద్ధి ఇలా హైదరాబాదు ఒక యావత్ భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే హైదరాబాద్కు ఒక ఇమేజ్, బ్రాండ్ ఇమేజ్ తెచ్చిపెట్టిన ఘనత ఇలా కేటీఆర్ గారిది. కేటీఆర్ గారు హైదరాబాద్ ఇమేజ్ను, తెలంగాణ రాష్ట్ర ఇమేజ్ను పెంచి ఇలా అనేక పరిశ్రమలు తీసుకొచ్చి, అనేక ఇండస్ట్రీస్ తీసుకొచ్చి అందరికి కూడా యువతకి, ముఖ్యంగా యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించి ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ఐకాన్గా తీర్చిదిద్దిన కేటీఆర్ గారి నాయకత్వంలో కారు గుర్తుకే ఓటేస్తాం, కేసీఆర్ గారి నాయకత్వంలో సునీత గోపీనాథ్ గారినే గెలిపిస్తామని చెప్పేసి ఇలా జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారు.
రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గజ్వేలు, సిద్దిపేట, సిరిసిల్ల అనే నియోజకవర్గాలు అవే అభివృద్ధి చెందాయా, మా అభివృద్ధి చెందవంటున్నారు. మరి ఇప్పుడు ఆయన కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నారు, సీఎం కూడా అయింది, మరి అక్కడ అభివృద్ధి లేదు, అక్కడ కొట్లాటలు అవుతుంది, దీన్ని ఏమంటారు?
ఇలా కొడంగల్ ప్రజలు మనం చూసినాం కదా, లగిచెర్ల రైతులు కావచ్చు, లేకపోతే ఇంకో వాళ్ళందరూ కూడా కొడంగల్ నియోజకవర్గంలోనే ఇలా ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీని వీడి ఇలా బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు. ఇలా కొడంగల్ నియోజకవర్గం నుంచే ఏ ఓటర్ని అడిగినా, ఏ అక్కని అడిగినా, ఏ చెల్లెని అడిగినా, ఏ తమ్ముని అడిగినా, నిరుద్యోగిని అడిగినా కానీ రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటున్నా ఉన్నారు, కేసీఆర్ జిందాబాద్ అంటున్నారు, కేటీఆర్ జిందాబాద్ అంటున్నారు. భవిష్యత్తులో కొడంగల్ నియోజకవర్గ ప్రజలే రాష్ట్రం అంతా తిరిగి కారు గుర్తును గెలిపిస్తారు. కొడంగల్ నియోజకవర్గ ప్రజలే రాష్ట్రమంతా తిరిగి కేటీఆర్ గారి నాయకత్వాన్ని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచబోతా ఉన్నారు. ఇది నిజం, ముమ్మాటికి నిజం. Thank you.
So మొత్తంగా ఇప్పటి వరకు తాము చేసిన అభివృద్ధి కావచ్చు, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాలు చేసిన విధ్వంసమే వారికి ఓటర్లు వాళ్ళందరూ కూడా వారికి బుద్ధి చెప్తారని కూడా చెప్తున్న నేపథ్యం ఉంది. మహిళలను ఏ విధంగా మభ్యపెట్టారనేది కూడా చెప్తున్న నేపథ్యం ఉంది. సో మొత్తంగా మెజారిటీ లక్ష్యంగా తాము పనిచేస్తున్నామని కూడా చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. వీడియో ప్రభాకర్తో గణేష్, SAMAYAM TV, హైదరాబాద్ నుంచి.